రేవంత్ రెడ్డి ఇలాగా పిచ్చిలేసిపోయి ఇలాంటి గరీబోని మీద కూడా పడ్డాడు.
సైలెంట్ సార్.
నీకు జరిగిన అన్యాయం రాష్ట్రం అందరూ చూసింది. నీకు జరిగిన అన్యాయం ఏంది? నువ్వు ఏం చేసినావు? నువ్వు తప్పు.
నేను చేసిన తప్పు ఏమి లేదు సార్.
ఏం లేదు సార్, మేము
నేను నాలుగు సంవత్సరాల కూడా ktr టీ స్టాల్ అని హోటల్ పెట్టుకున్నా సార్. అదే బతుకమ్మ గడగడ నడిపించుకుంటున్నా సార్. నేను ఎవ్వరిని ఏమనలే, నేను ఎవ్వరి దగ్గరికి పోలేను.
ఏమని
నా పని ఏందో నేను చేసుకొని బతుకున్నా సార్. నేను మబ్బుల రెండున్నరకు లేస్తా సార్. రెండున్నరకు లేచి మేము ఇద్దరు మార్కెట్లోకి వచ్చి ఛాయ్ అమ్ముకుంటాం సార్. మేము అమ్మే ఛాయ్ అయితే సార్ వంద రూపాయలు కాదు, ఐదు వందలు కాదు, ఆరు రూపాయలకు ఒక ఛాయ్ అమ్ముతా సార్. నేను ఓ పుణ్యాత్ముడు ఐదు రూపాయలు ఇచ్చినా తీసుకుంటా. వాళ్ళు ఏమన్నా వాళ్ళ రేపటి నుంచి రాడు. మనం బతకాలి కాబట్టి ఎంత ఎంత ఇస్తానో తీసుకున్నా సార్. నేను ఎవరిని ఏమలేదు సార్, నేను ఎవరు జోలికోలేదు, నా మీద ఏ కేసులు లేవు, నేను ఒక్కరితో పంచాయతీ పెట్టుకోలేదు. ఆ సార్ పెద్ద సార్ అట సార్, మన సిరిసిల్ల పెద్ద సార్ అట. ఆ పెద్ద సార్ వచ్చి మన బతుకమ్మ గడి గడికి వచ్చిండు. పోయేటప్పుడు మంచిగా వేయండి ఆ సార్. వచ్చినప్పుడు ఆ సార్ మనసులో ఏమనిపించింది ఏమో, ఇటు మన హోటల్ దిగి చూసారు కల్లా నీ బొమ్మ కనబడ్డదా సార్, నీ బొమ్మ కనబడక వానికి అనిపించింది ఏమో. మన స్టేషన్ దాకా వేయండో పోలేడు. ఇద్దరు అధికారులు పంపించాడు మున్సిపాలిటీకి ఇచ్చి. నేను లేను సార్, నేను బాత్రూమ్ పోయినా, మా భార్య ఉన్నది. మా భార్యకి చెప్పినాడు, అమ్మ మీరు హోటల్ బంద్ చేయండి, మీకు లైసెన్స్ ఎందుకు బంద్.
ఎందుకని అడిగినాం సార్ మేము. ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు. ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు. అక్కడ రోజు చాయ్ తాగడానికి వస్తారు కదా, వాళ్ళే అడిగారు, ఎందుకు అడుగు ఎందుకు బంద్ చేయమంటారు, ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే ట్రేడ్ లైసెన్స్ కావాలని అన్నారు. ఎందుకు లైసెన్స్, వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తుర్రా, లైసెన్స్ దేనికని అడిగిర్రు వాళ్ళు. అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు. మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ల కోడ్ కాబట్టి తీసేయమని అన్నారు సార్. అంటే అతికేసినాం, అతుక్కోలేదు. అతుక్కోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం. తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయినాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసి పోయినాం. పోయినాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు. ఎవ్వరు కూడా రాలేరు, వచ్చి ఏం అడగలేరు మమ్మల్ని. మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు. అందులోనే ఆ సామాన్లు అన్నీ అందులోనే ఉన్నాయి, అట్లనే తీసుకొని పోయారు. మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకుపోతుర్రు అని ఫోన్ చేసేసరికి ఈయన పోయిండు సార్. పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేసిర్రు. పెట్టినాక ఈయన పోయి అడ్డుకుంటే పోలీసులు తీసుకొని పోయిర్రు. షాపు అసలు ఏమి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్ మాకు. తీసుకొని పోయిర్రు,
మన దొంగలు ఎత్తుకపోయారు ఎత్తుకపోయారు సార్. దొంగలనే వాడు సప్పుడు ఇది తల తాళము గీలము వాడు కొడతాం. వీళ్ళు అట్లా కూడా వాళ్ళ కొట్టలే, మొత్తం ఎత్తుకొని పీకరు ఏం లేకుండా.
అన్నీ తీసుకొని పోయిర్రు.
మొత్తం మరొక్క సామాన్ అందులోనే ఉన్నది.
పిల్లలు ఏం చదువుతాను?
వీడు ఎనిమిదో తరగతి చదువుతుంది సార్, వీడు ఆరో తరగతి చదువుతుంది సార్.
మాట్లాడు
మన మన మా ఓడించుకుంటున్నాం సార్.
గీతానగర్.
మా గీత నారదాల సార్.
ఒక పని చేద్దాం సార్, నేనేమన్నా మీకు ఆ రోజు కూడా ఫోన్లో చెప్పినా మళ్ళీ చెప్తాను.
చెప్పారు.
సార్.
ఇక మీరు రోడ్ల మీద అమ్మడద్దు. ఎందుకు అద్దో చెప్తాను నీకు. నీకు నేనేం చెప్పినా మొన్న అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా.